ఇది ఎవరో పెట్టారండి, మాకు సంబంధం లేదు ఇది.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్ గా ఉంటారు. అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు.
సొంత చెల్లికి తెలియకుండా ఏమి ఉండవండి రహస్యాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీ మొత్తం పాస్పోర్ట్లు తయారు చేయించుకున్నారంట. అంటే ఆల్రెడీ వాళ్ళకి పాస్పోర్ట్లు లేవా అని మీరు అడగొచ్చు. దేట రాజేష్ గారు మనకే ఉన్నాయి కదా పాస్పోర్ట్లు, వాళ్ళకి పాస్పోర్ట్లు లేకపోవడం ఉన్నాయి. అవి ఎక్కడున్నాయంటే సిబిఐ కోర్టు చేతిలో ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఇమ్మంటే ఇవ్వరండి. దానికి ఒక కారణం, పద్ధతి, ప్రణాళిక ఉండాలి. అందుకని మళ్ళీ పాస్పోర్ట్లు తయారు, అంటే దొంగ పాస్పోర్ట్లు. ఆవిడ మాటలో నాకు అదే అర్థమైందండి. మరి దొంగ పాస్పోర్ట్లు తయారు చేసి ఉన్నంతకాలం ఇక ఇప్పుడు అధికార ప్రభుత్వం ఏదైతే ఉందో chandrababu naidu గారి కూటమి ప్రభుత్వం, అతని మీద దృష్టి పెట్టనివ్వకుండా ఇప్పుడు గొడవలు చేసేసి అబ్బాయి బీహార్ అయిపోతుంది, అక్కడ చంపేస్తున్నారు, ఇక్కడ చంపేస్తున్నారని ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేసి ఇలా పాస్పోర్ట్లు తయారు చేయించేసుకొని అన్న జంప్ అయిపోతున్నాడేమో అండి. అయితే పాస్పోర్ట్లకి ప్రాసెస్ జరుగుతుంది ఇప్పుడు. ఒక నెల రెండు నెలలు టైం పడుతుంది అని ఉంటాడు ఏజెంట్. సో ఈ నెల రెండు రోజు నెలలు రెండు నెలలు మనం కానీ ఖాళీ కూర్చుంటే ఈ ప్రభుత్వం మన బొక్కలు ఎత్తికెత్తది. కాబట్టి ఈ ఈ నెల రెండు నెలలు పాస్పోర్ట్లు తయారయ్యే లోపు మనం ఈ ప్రభుత్వాన్ని కంటి మీద కునుకు లేకుండా చేసేద్దాం, మనం ఆరోపణలు చేసేద్దాం, మనం ఢిల్లీలో ధర్నా చేసేద్దాం. ఇంకో ఆయన మాత్రం అసెంబ్లీకి వెళ్తలేదు చూసారా. అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు ఏమన్నది, గొడవలతో నరికేయండి, మా అందరిని నరికేసి మీరు ఒకరే సింగిల్ ప్లేయర్ కూడా ఉండండి. దాని అర్థం ఏంటి? వివేకానంద రెడ్డి గారిని మీరే చంపి, భారతీ రెడ్డి గారిని అంటుందండి ఆవిడ. భారతీ రెడ్డి గారి స్ట్రాటజీ వివేకానంద రెడ్డి గారు లేపేసింది, ఇక నన్ను కూడా మోసం చేశారు, ఇక ఎలా ఉంది పరిస్థితి, ఇంకా అందరినీ గొడవలతో నరికేయండి డైరెక్ట్గా చెప్తున్నారండి వాళ్ళు. సొంత కుటుంబ సభ్యులు, రక్త సంబంధీకులు. ఇప్పుడు కూడా మన కళ్ళు ఎలగలేదు, మనకు బుద్ధి రావట్లేదండి, ఇంకెవడేం చెప్తాడు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పిచ్చి పట్టినట్టే నాకు నాకు ఆయన మెంటల్ కండిషన్ మీద నాకు జెన్యున్ గా కన్సర్న్ ఉంది. ఒక ఒక చెల్లెలిగా I want his mental health to be fine and sound.
సొంత చెల్లి చెప్తుందండి అలా అన్నయ్యకి పిచ్చి ఉందని. అతను పిచ్చోడు, నాకు జాలేస్తుంది, ఖచ్చితంగా అతని మెంటల్ కండిషన్ తేడాగా ఉంది. ఎందుకంటే నిన్న కూడా మధుసూదన్ రావు అంటున్నాడు సుధాకర్ రావుని పట్టుకుని. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకి తెలియట్లే. మరి ఇది వాస్తవం అనిపిస్తుంది కదండి నాకు కూడా. ఆయన నిజంగా మరి మెంటల్ కండిషన్ బాగోలేదని ఇక వారి సొంత చెల్లి గారు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఎలా మాట్లాడడం నచ్చని వీళ్ళ ఇంకోటి ఏదైనా తీస్తామా? వాళ్ళ మేనత్తో ఒక ఆవిడ ఉందండి, ఈవిడికి జగన్ గారు అంటే చాలా ఇష్టం. కానీ ఈవిడిని బండ బూతులు తిట్టారు ఎలక్షన్ ముందు. చర్చిల్లోకి దూరి నేను యేసుప్రభు వాక్యం చెప్తానండి, నేను యేసుప్రభు గురించి సాక్ష్యం చెప్తానండి అనుకుంటూ చర్చిల్లోకి వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారు మన మతస్థుడు, మన యేసుప్రభు బిడ్డ, మన బిడ్డకి మీరు అందరూ అండగా ఉండండి అని ఆ అమాయకమైన క్రైస్తవులను మోసం చేయాలని చూసిందండి ఈవిడి. అంటే గొర్రెల మందలో ప్రవేశించిన తోడేళ్ళలాగా. నేను కూడా రెండు మూడు సార్లు గట్టికిచ్చాను ఈవిడికి. చాలామంది పాస్టర్లు కూడా అమ్మో నిజమన్నా మీరు చెప్పిన తర్వాత మాకు అర్థమైంది, ఆవిడేమో సాక్ష్యం చెప్తానని మా చర్చిలోకి వచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడడం మొదలుపెట్టింది, మన క్రిస్టియన్ మన క్రిస్టియన్ అంటాం మొదలెట్టింది, మాకే చాలా ఇబ్బందిగా అనిపించేసింది అని చెప్పి చాలామంది ఈవిడ పిలిచిన పాస్టర్లు కూడా రియలైజ్ అయ్యారు. నాకు కాల్ చేసి చెప్పారు వాళ్ళందరూ.
మా ఇంటి ఆడపడుచులు, వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి.
ఫోన్
నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి I have to defend my family.
phone phone
మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధగా ఉంది. సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము? ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం. వివేకమన్న నాకు క్లోజ్ కాదా? ఒకగానొక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు. వాళ్ళిద్దరికున్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువ అండి, నేను గట్టిగా చెప్పగలను. వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు బాధగా ఉండదా? ఈ వీళ్ళిద్దరు
అక్క మళ్ళీ మాట్లాడాక ఫోన్ వస్తుందని చెప్పింది.
మా ఇంటి ఆడపడుచులు, వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి. నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి I have to defend my family. మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధ.
అసలు నేను అడుగుతానండి, కుటుంబ పరువుని వాళ్ళు రోడ్డు మీద వేస్తున్నారట. నిజం చెప్పాలంటే షర్మిల గారు, సునీతారెడ్డి గారు ఆ కుటుంబ పరువును కాపాడారు. అసలు ఈ కుటుంబానికి పరువు ఉందండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చాలా అభిమానించేవాళ్ళు మేమందరం. కానీ ఏ రోజైతే ఆయన అధికారాన్ని అడ్డుపెట్టుకుని లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడా చూసి చూడనట్టున్నారు, ఆయన పట్టించుకోకుండా సపోర్ట్ చేశాడని తెలిసిన తర్వాత ఆయన మీద ఉన్న అభిప్రాయం కూడా దొబ్బింది మాకు. లక్ష కోట్ల ఆరోపణలతో పదహారు నెలలు జైల్లో చెప్పుకూడు తినొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమండి, ఎవరన్నా మన ఇంటి చుట్టుపక్కల్లో ఎవరన్నా ఒక తమ్ముడు ఎక్కడో చిన్న దొంగతనం, బైక్ దొంగతనమో మరొకటో చేసి జైలుకి వెళ్ళి వస్తే ఆ కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం వెళ్ళేస్తాం మనం. ఆడు ఎప్పుడైనా కనపడరే దొంగరాడు దొంగరాడు అంటామా? అలాంటి కుటుంబానికి గౌరవం ఉంటుందా? ఒక బైక్ దొంగతనం చేసిన వాడినే మనం అంత నీచంగా చూస్తామంటే లక్ష కోట్ల దొంగతనం చేసిన వ్యక్తి ఆ కుటుంబానికి గౌరవం ఉందంటుంది ఈవిడొచ్చి. అయినా కొంతమంది ఆయనకి ఏకంగా ముఖ్యమంత్రి హోదా ఇద్దామంటారు. ఏడ్రా ఎటుపోతున్నావురా మనం? ఎక్కడన్నా ఒక చిన్న దొంగని, చిన్న జేబులు కొట్టేవాడిని చూస్తేనే ఆల్మోస్ట్ వెలేస్తాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు జేబులు కొట్టడం కాదు, రాష్ట్రాన్ని కొట్టాడు ఆయన.
రాష్ట్రంలో ఉన్న భూముల్ని, రాష్ట్రంలో ఉన్న ఇసుకని, మైన్ని, ఇప్పుడైతే మరీ ఘోరం. ఆ తండ్రిని అడ్డు పెట్టుకునే లక్ష కోట్లు అంటే ఆయనే సీఎం, ఆయనకి ఇచ్చాం సీఎం, దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు ఎంత కొట్టేసి ఉంటాడో ఆలోచించండి. ఆ కుటుంబాన్ని గౌరవం ఉందంటుంది ఈవిడ వచ్చి. కానీ ఆ కుటుంబాన్ని వ్యతి వ్యతిరేకించి మా అన్న చేసే అన్ని తప్పులు, మా అన్న చేసే అన్ని అన్యాయాలు, హత్యలు చేయించున్నాడు, అక్రమాలు చేస్తున్నాడు, అన్యాయంగా అక్రమార్జన చేస్తున్నాడని ఇద్దరు చెల్లెళ్ళు ధైర్యంగా వచ్చి నిలబడ్డాక వాళ్ళిద్దరిని బట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీకి గౌరవం వచ్చిందండి. అప్పుడు పరువు వచ్చింది వాళ్ళకి, అంతే తప్ప అంతకుముందు అయితే పరువు అయితే లేదు.
ఉంది. సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము, ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం. వివేకమన్న నాకు క్లోజ్ కాదా, ఒకగానొక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు. వాళ్ళిద్దరికున్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువ అండి, నేను గట్టిగా చెప్పగలను. వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు
ఏమంటుంది అంటే అండి ఆవిడ, వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టమే, కానీ మనలో ఇప్పుడు వివేకన వివేకమన్న చంపింది ఎవరు? మనోడే కదా, మన బిడ్డే కదా, మన అవినాష్ రెడ్డే కదా, మన జగన్మోహన్ రెడ్డే కదా. మనోళ్ళు మనం చంపుకుంటే అది తప్పు ఎలాగవుద్ది? మీరు ఎందుకు బయటికి వెళ్ళి అడుగుతారు అని అడుగుతున్నాడు వీళ్ళిద్దరిని. నేను ఈవిడి ఏమో ఇంత ఘోరంగా ఉన్నారు మనుషులు.
బాధగా ఉండదా? ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్ గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద కానీ అవినాష్ మీద కానీ. ఆ అమ్మాయిలారా మేనత్తగా చెప్తున్నా, దయచేసి మీరు మారండి, ఇప్పటికైనా నోరు మూసుకోండి. This is not correct. మీరు చేసేది మాత్రం చాలా తప్పు అమ్మ షర్మిలమ్మ, సునీతమ్మ. I'm very unhappy about it. And all our relatives, మన బంధువులందరూ కూడా మీరు అనుకుంటున్నారేమో మిమ్మల్ని సపోర్ట్ చేస్తారని. Just because you are Rajasekhara Reddy's daughter, it doesn't mean that you are doing whatever you are doing. మీరు నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోవద్దుమా. ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానకరంగా బిహేవ్ చేస్తున్నావు. నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా? ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు, వాళ్ళతో ఏకమైపోయావు. రాజశేఖరన్ ఉన్నప్పుడు ఎంతమంది కష్టపెట్టారో వాళ్ళందరూ కూడా నీతో ఉన్నారు మా. ఒకసారి ఆలోచించు, ఏమో నీకు ఆ
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళంతా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారట. కానీ సొంత అన్న అంటే ఈవిడికి అన్నయ్య అవుతాడు వివేకానంద రెడ్డి, అతన్ని చంపిన వాళ్ళందరూ ఈవిడితో ఉండొచ్చు హంతకులు, కానీ ప్రత్యర్థులు వీళ్ళకి సపోర్ట్ చేయకూడదటండి. ఇంత అంటే క్రిమినల్ ఫ్యామిలీ అనమాట ఇది. ఫ్యామిలీయే తేడాగా ఉంది, మనం ఏం చేయగలుగుతాం? ఇంకా నేరాలు చేసేటమే కరెక్ట్ అంటుంది ఆవిడ. అవును, ఎస్, మనోడిని మనం చంపుకున్నాం, ఇది chandrababu naidu గారికి ఎందుకు, ఇంకొకరికి ఎందుకు, మీరెందుకు రోడ్డు ఎక్కుతున్నారు? రేపు పొద్దున ఏమైనా అవసరం ఉంటే చంపుకోవడానికి షర్మిల నువ్వు ఉండొద్దా మా దగ్గర, అవసరం అయితే నేను చంపుకుంటాం, నిన్ను చంపుకుని దాంతో మేము వెళ్తాం ఎలక్షన్కి, లేదా సునీతారెడ్డిని చంపుకుంటాం, చంపుకుని వెళ్తాం. ఈ బాబు ఎంత ఘోరంగా ఉన్నారేటండి బాబు, ఇదేంత ఇద్దరు.
కళ్ళు నీ చెవులు అన్ని మూసుకుపోయినాయేమో అనిపిస్తా ఉంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఊబిలోకి పోవద్దండి. శత్రువులందరూ ఏకమైనారు, జాగ్రత్త.
వాళ్ళు బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు. నిజంగా కనుక అదే జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళు కూడా ఇష్టంగా ఉండి ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బలి అయిపోతారు. బలి అయిపోయేది మళ్ళీ chandrababu naidu గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వేసేసి మళ్ళీ నెగ్గిన ప్రయత్నం చేస్తారు. క్రిమినల్స్ అండి బాబు. కానీ వీడి ధైర్యాన్ని మెచ్చుకోవాలండి. షర్మిల గారి ధైర్యాన్ని తప్పకుండా మనం మెచ్చుకుని తీరాలి. గొడ్డల రాజకీయాలని డైరెక్ట్గా చెప్పిందండి ఆవిడ.